Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు ధరలు అనేది చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. మార్కెట్ అనేది కూడా చాలా ఫాస్ట్గా వెళ్తుంది ఫ్రెండ్స్. ధరలు కూడా పెరిగాయి స్టార్టింగ్లోనే. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ మదనపల్లి మార్కెట్లో లెవెన్ గ్రేడ్ బాక్సులు, అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై ఎనిమిదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటేనే పొడికాయలే స్టార్టింగ్లోనే మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు అయితే ఇప్పటి వరకు జరిగిన పాటలో పన్నెండు వందలు అయితే టాప్ ధర వెళ్ళింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా అంటే చాలా వరకు అయితే ఉంది. రేట్లు కూడా పెరిగే సూచనలు అయితే కనుక భారీగా కనపడుతున్నాయి. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో పన్నెండు వందలు టాప్ ధర. మన వీడియో.